ఈ వీడియో వచ్చేసి నిన్న పొద్దుటిదనమాట. నిన్న పొద్దునైతే మటుకు ఇలా కీవి, పప్పాయ ఇవైతే కట్ చేసి ఇస్తున్నానండి. ఇంక మా వారికి కొంచెం జ్వరంగా ఉందని చెప్పాను కదా, కొంచెం కణాలు తక్కువ ఉన్నాయని చెప్పి ఇలాంటివి ఒక 1 వీక్ వరకు తాగడం, తినడం అలాంటివి చేయమన్నారనమాట. పప్పాయాకు రసం అయితే ఇచ్చేసాను. ఇది తాగి కూర్చొని ఉన్నాడనమాట. ఇంకా నేను పూజకి అన్నీ రెడీ చేసుకొని ఇంకా ముందైతే మటుకు ఇంకా జ్యూస్ ఇచ్చేసి ఇదిగోండి ఇవన్నీ కట్ చేసి ఇచ్చి తర్వాత పూజ చేసుకుందామని చెప్పి కట్ చేస్తున్నాను. ఇదైతే కీవీ ఫ్రూట్ అండి. అచ్చం సపోటాకాయలాగా ఉంటదనమాట. కాయ 40 రూపాయలండి. చాలా కాస్ట్ అనిపిస్తది. కాకపోతే అంతే మంచిగా కణాలు పెరగడానికి ఈ కాయ అయితే మంచిగా పనిచేస్తదనమాట. అందుకే ఇదొక కాయి, ఈ కాయలు ఒక 4 కాయలు, ఈ పప్పాయి, పుచ్చకాయి. ఆ రోజు నైట్ డ్యూటీ ఉందనమాట. చూపించుకున్న రోజు మా లడ్డుగాడు ఏం చేశాడంటే ఇంకా టక్కన డాడీ తెచ్చుకోడు మమ్మీ అని చెప్పి బిగ్ బాస్కెట్ అని యాప్‌లో ఇంకా ఆర్డర్ పెట్టాడనమాట. పొద్దుటికల్లా వచ్చేసాయండి. పొద్దున 5 నిమిషాల్లో వచ్చాయనమాట. వాళ్ళ డాడీ వచ్చి ఆశ్చర్యపడుతున్నాడు. వాడు పెట్టిండా అని చెప్పి. అంత ఆలోచిస్తాడనమాట మా వాడు.